అంటే పరమాత్ముడు ఈ మాయాని ఇట్లా కంపేస్తాడు, అందరూ పండుకో.
హ్మ్. అవును. ఆరు సంవత్సరాలకు చచ్చిపోయి మళ్ళా బతికి ఇప్పుడు మళ్ళా బతుకుతున్నా అని అన్నారు.
అవును, అదే నిజం.
నిజమేనా ఆ మాట? ఎట్లా? ఎ
నేను చచ్చిపోయినా ఆరు యముళ్ళు తీసుకెళ్ళిండ్రు, అక్కడ చూసుకునేది పైసలు ఇస్తే అందరు చూసుకుంటారు.
హ్మ్. తాతగారు.
నమస్తే సార్, నా పేరు జి నారాయణ,
మీ పేరు? మీ ఏజ్ ఎంత ఉంటది తాతయ్య గారు?
ఎనభై నాలుగు
ఇప్పటికి కూడా మీరు సైకిల్ నడుపుతారా?
నడుపుతున్నాను.
హ్మ్. ఆహ్, ఎట్లాంటి ఫుడ్ తింటే వాళ్ళకు జీర్ణమయ్యి బలంగా ఉండి మీ అంత బ్రతుకు బతికే ఛాన్స్ ఉంటదని మీ తినటంలో మీరు అనుభవించిన కొన్ని కష్టాలు, సుఖాలు ఏముంటాయో మా ఆడియన్స్‌కి ఒకసారి చెప్పండి.
చెప్తా. నేను చిన్నప్పుడు లేదా గోధుమ రొట్టెలు ఎక్కువ తినేవాడిని, నెయ్యితోటి ఎక్కువ తినే.
హ్మ్. ఆ!
తర్వాత కాయగూరలే కానీ మటన్ చికెన్ కూడా ఎక్కువ తినకపోయేది, ఎప్పుడో ఒకసారి తినేది.
హ్మ్. హ్మ్.
చేపలు ఎక్కువ తినేవాడిని. తర్వాత నేను రోజు ఏదో ఒక పని చేసేవాడిని, సైకిల్ దొక్కుతూ ఏదంటే అది.
హ్మ్. హ్మ్.
బాయిలోకి వెళ్ళి పది పన్నెండు బిందెలు ఎత్తుకొచ్చేవాడిని.
హ్మ్.
పండుగ రోజు పెండ తీసుకొచ్చేది.
హ్మ్.
ఓ మా అమ్మ చదువుతుండే, ఓ అనేకమైన పనులు చేస్తుండే. రోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా అనేకమైన పనులు చేస్తుంటే చిల్లరపోయి చేప
అంటే రెస్ట్ కూడా తీసుకోపోదురా? రెస్ట్ తీసుకోపోదురా? అంటే
రోజు ఎక్సర్సైజ్ లాగా ఉంటుండే పని.
ఆ!
నేను రెస్ట్ అయినా లేదు.
హ్మ్.
స్కూల్ పోవాలంటే సైకిల్, ఇది ఊళ్ళో ఎవరికి సైకిల్ లేకుంటే సైకిల్ మీదే గాంధీ భవన్ స్కూల్లో చదువుకున్నాను, గోల్కొండ చదివినా, కుల్తుంపూర్లో చదివినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదివిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లోపల చదువు అయిపోయింది, సెవెంత్ పాస్ అయిపోయినా.
హ్మ్. హ్మ్.
ఆడికెళ్ళి పెద్దపల్లి మా ఫాదర్ వెళ్ళిపోయినా, మేము కూడా అక్కడ పోయినా, నాకు ఉద్యోగం అక్కడ దొరికిపోయింది.
హ్మ్.
చలో ఉద్యోగం చేసుకుని ఎలక్ట్రిసిటీ కూడా తొమ్మిదేళ్ళు చేసిన, వదిలేసుకున్నాక ప్రమోషన్ లేదు
ఆ! మరి ఎప్పుడు కూడా బండి కొనుక్కుందామనే ఆలోచన రాలేదా?
నాకు, రాలేదు. భూమి కొనాలి, పైసా సంపాదించాలనేది మనసులో ఎప్పుడు రాలేదు.
హ్మ్.
ఎప్పుడు భగవద్ ధ్యానం చేసేది.
హ్మ్.
నాకు ముందు సూర్యుని నమస్కారం చేసేది, ఆంజనేయుని పూజ చేసేది.
మరి రోడ్డు మీద ఇప్పుడు వెళ్తుంటే అన్ని వెహికల్స్‌ని మంచిగా కనపడతాయా కళ్ళు గిట్లా?
నాకు ఇప్పుడు కూడా అవన్నీ అవుపడతాయి.
ఇగో చూసిర్రా నాకే ఇప్పుడే ఇట్లా కొంచెం కన్
కానీ నాకు నాకు అన్నీ అవుపడతాయి. ఒక రోజు ఏమైపోయింది, ఒక బా బాపాను ఇంట్లో ఐదుగురు బిడ్డ నలుగురు బిడ్డలు ఏడు గంటలకు అమ్మవారి పూజ చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేస్తారంటే నేను సామాన్ తీసుకుని క్రిప్పింగ్ టూల్ వస్తుంది కదా కేబుల్ చేసేది, టూల్స్ తీసుకొచ్చి పెట్టాం.
హ్మ్.
ఏడవుతుంది, అయ్యా ఇలా శుక్రవారము కొబ్బరికాయ కొట్టాలి, పూలు ఎక్కియాలి అమ్మవారికి, తొందరగా నువ్వు నరసింహస్వామికి ఎక్కిచ్చేది ఉన్నది, తొందరగా ఎక్కియాలి అమ్మవారికి, తొందరగా నువ్వు నరసింహస్వామికి ఎక్కిచ్చేది ఉన్నది, తొందరగా.
మరి కొను నువ్వు ఎలక్ట్రానిక్స్ పని చేస్తే వాళ్ళ ఇండ్లల్ల పైసలు ఎక్కువ తీసుకుంటావు అని చెప్తుర్రు. నిజమేనా అది?
అది నేను ఎక్కువ తీసుకోను తీసుకోను వాళ్ళు వాళ్ళతో తోసిందంతా ఇస్తాను అంతే.
తీసుకోరా? అంతేనా?
నేను డిమాండ్ చెయ్యా. ఎందుకు చెయ్యా?
హ్మ్. హ్మ్.
ఒకరిని మొన్న అనుకుని గురుపదేశం వచ్చినప్పుడు పరస్త్రీలలో పరధనానికి ఎప్పుడు ఆశపడద్దు.
హ్మ్.
పరమాత్ముడుకు నువ్వు కష్టపడితే దానికి ఫలితం ఆదిస్తాడు, దేవుడు ఇస్తాడు.
హ్మ్. అంటే ఎప్పుడు కూడా ఒక రూపాయి ఎక్కువ తీసుకోలేదు.
తీసుకోలేదు తీసుకోలేదు అని నిజమే.
తీసుకోలేదు. ఆ! నిజమేనా? హ్మ్.
ఇంత ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటంటే ఇక మనము ఇక ఏదో చిన్నది తీసుకుంటుంటే అప్పుడు ఆ కాలంలో కూడా ఇట్లా ఉంటుండే.
హ్మ్.
ఇక నేను చేపలు పోతే ఎవరికో ఎవరికి చేత కాకపోతే సైకిల్ నడిపేటందుకు నేను తినే తిండి ఎట్లంటే ఎక్కువ మట్టుకు రొట్టెలు ఎక్కువ తిన్నా.
హ్మ్. హ్మ్.
రొట్టెలు తర్వాత అన్నం తింటప్పుడు ఒక అరటిపండు కూడా తినేవాడిని.
హ్మ్.
డెబ్బై ఐదు పైసలకు డజన్ అరటిపళ్ళు వస్తుండే.
హ్మ్.
నేను ఏడైతే బోని చేస్తానో వంద పూర సెల్లైపోతుంది. రెండు రూపాయలు పైన కట్టేసినాం.
హ్మ్.
రెండు రూపాయలు ముట్టాలంటే కష్టమమ్మా ఆ కాలంలో.
ఆ!
ఒక రెండు రూపాయలు అంటే సికింద్రాబాద్ బోనాలు పోయి సినిమా చూసొచ్చి అక్కడ స్వీట్ కూడా తినేసి మనం ఇంటికి రావచ్చు.
హ్మ్. హ్మ్.
రెండు రూపాయలు అంటే అంత పెద్ద గొప్ప.
ఆ!
ఎవడైనా ఒక రూపాయి ఇవ్వాలంటే కష్టం.
హ్మ్.
ఎవడిస్తాడు ఆ కాలంలో పైసా పుట్టుబడి లేకుండే. ఆ కాలంలో ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు జీతం నెలంతా పనిచేస్తే విన్నావా?
హ్మ్. హ్మ్.
నేను ఎలక్ట్రిసిటీ బోర్డులో కూడా పనిచేసినాను. టెలిఫోన్లో దాంట్లో పనిచేసేటప్పుడు అప్పుడు ఎంత ముప్పై ఏడు రూపాయలు నెలంతా కష్టపడితే ముప్పై ఏడు రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడిది ముప్పై ఏడు రూపాయలు ఏది రాదు. నీకు భోజనం దొరకని హోటల్లో పోతే భోజనం దొరికేటప్పుడు అరవై పైసలు సెవెంటీ ఫైవ్కి ఫుల్ రష్యన్ ఉంటుండే నేను పనిచేసేటప్పుడు. అప్పుడు యాభై యాభై రెండు రూపాయల తులం బంగారం ఉంటే సో గ్రామ్ ఉంటుండే.
అప్పుడు కడుపు నిండా తినేదా?
కడుపు నిండా తినేది, అన్నమైనా కానీ కడుపు నిండా తినేది.
హ్మ్.
అప్పుడు కూడా మంచిగా తినేది.
హ్మ్.
అంటే కష్టపడితే లేదా ఆకలి కూడా ఎక్కువ ఇస్తుంది. ఇప్పుడు ఎక్కడ ఇంత తింటే బత్ బత ఇంత తినక ఎక్కువ అన్నం తింటే లేదా మనిషి తొందర చచ్చిపోతుంది.
హ్మ్.
ఎక్కువ అన్నం తినొద్దు. ఎక్కువ తినేసానంటే ఫ్రూట్స్ తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టినా, అమ్మ కొద్దిగా ఒక కాఫీ అయినా చాయ్ అయినా పెట్టిచ్చేసి ఇస్తే సామాన్ తీసుకొచ్చి నీ పక్క పెడుతున్నాను. వాళ్ళకు నలుగురు బిడ్డలు బాపనైనకు మా దాంట్లో పనిచేస్తుండే. ఆయన చార్జ్ ఎలక్ట్రీషియన్. తర్వాత ఏమైపోయిందంటే ఈ సూదిల దారము అందరూ బిడ్డతోటి నలుగురు కలిసేసి సూదిల దారం పెట్టలేకపోతున్నారు. నేను వెంటనే వచ్చి దేవి దగ్గర చాయ్ పెట్టించు, నేను సూదిల దారం పెట్ట పోయి ఆమె చాయ్ పెట్టి ముట్టించి చాయ్ పెట్టే లోపల ఐదు సూదిలు నేను దారం పెట్టి, అబ్బా ఇంత చీకట్లో కూడా నువ్వు దారం పెట్టు.
హ్మ్. ఇప్పుడు కళ్ళు మంచిగా కనిపిస్తాయి నీకు.
ఆ కాలంలో
ఇప్పటి వరకి కళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. లేకుంటే నేను అన్నీ పెట్టేసినాం. ఎవరి దగ్గర పందెం వేస్తుంటే రాత్రిపూట నాకు రూపాయలు అవపడతాయి.
హ్మ్.
రూపాయలే కానీ బిల్లలు కానీ నోట్లే కానీ కాగితాలు కూడా అవపడుతుంటాయి రాత్రిపూట.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను ఎందుకు అవపడుతున్నంటే నేను పుట్టినప్పుడంట నేను కళ్ళు మూసుకొని పుట్టినానంట.
హ్మ్.
కళ్ళు మూసుకొని పుడితే మా అమ్మ ఏడుస్తుందంట, అరే మా కొడుకు గుడ్డోడై పుట్టిండు కదా అని చెప్పేసి ఏడుస్తుంటే మా తాత ఆ బ్రిటిష్ జమానాలో పూట కంపౌండర్ పనిచేస్తే నేను ఆపరేషన్ చేస్తున్నానంట, డెలివరీ చేస్తే కూడా చేస్తున్నానంట, మందికి అన్ని వాళ్ళతో ఆయనతో చేపిస్తుంది.
హ్మ్.
అయితే నాది ట్రీట్మెంట్ చేశాను, కంటిది ట్రీట్మెంట్ చేస్తే ఆ ట్రీట్మెంట్కి ఏమైపోయింది తెలుసా?
హ్మ్. ఆహా! అంటే పుట్టుకతోనే కళ్ళు లేవా నీకు?
ఉన్నాయి కళ్ళు ఇట్లా మూసుకొని ఉన్నాయంట, తెరిచి లేవంట.
హుహు.
మనిషి తెరిచి పుడతాడు.
ఆహా! మళ్ళీ తీసి సర్జరీ చేసి ఆ!
ఇక ఆయన ఏం చేసిండు, ట్రీట్మెంట్ చేసిండు.
ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్ చేసిన తర్వాత కళ్ళు మంచిగైనా అప్పుడు ఏమన్నాడంటే మా తాత, నీ కొడుకు ముసలోడు అయిపోయినాక నూరు సంవత్సరాలు కూడా ఉన్నా కానీ కానీ కంటి చూపు మట్టుకు పోదు, అందరికీ కంటికి అవపడదు కానీ నీ కొడుకుకి మట్టుకు తప్పకుండా అవపడుతుంది, చీకటి అయినా కానీ పైసలు తేగలుగుతాడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అయిందంటే మా అమ్మ లేదా పది రూపాయలు తీసుకొని ఒకరికి ఇచ్చింది.
హ్మ్.
ఇస్తే చీ ఇస్తే ఆమె దగ్గర పోయి వసూలు చేయటానికి ఎనిమిది గంటలకు పోయి ఇంటికి వెళ్ళి పైసలు తీసుకుని తింటే ఒక్క రూపాయి తక్కువ తొమ్మిది రూపాయలు ఇచ్చింది. తీసుకుని అప్పుడు బిల్లలు ఈ ఇలా చెక్కుకొని తీసుకొని వచ్చింది. ఇంటికి వచ్చే వరకు ఏడవడిపోయినా ఆమెకు తెలియదు.
హ్మ్.
అయితే నేను పోయి ఆ నో తొమ్మిది రూపాయలు నేను తీసుకొచ్చిన, నాకు చీకట్లో కూడా ఒకరితే తీసుకొని వచ్చిన.
హ్మ్.
అయితే తీసుకొచ్చి ఇస్తే అప్పుడు మా అమ్మ చెప్పింది, నువ్వు ఇట్లా సంగతి, నువ్వు ఎప్పుడే కానీ నీ కంటి చూపు మంచిగా ఉండడం కారణం ఏంటి, మా తాత మా నాయన నీకు ట్రీట్మెంట్ చేసినప్పటికీ ఈ రోజు నువ్వు చూడగలుగుతున్నావు అని.
హ్మ్.
అదేనమాట.
మరి నీ పెళ్లయిపోయినంక ఎట్లుండేది నీ జీవితం?
నాకు పెళ్ళైన తర్వాత కూడా పిల్లలు పుట్టిన తర్వాత ఓకే, అందరు పుట్టిన తర్వాత కూడా అందరికీ
హ్మ్. ఎవరు బాధ పెట్టలేదా నిన్ను ఇంతవరకు?
ఎవరికి
ఈ ఈ రోజు మంది అన్నదమ్ములు?
మేము ఆరుగురు అన్నదమ్ములం, నేను పెద్దోని అందరికన్నా.
నువ్వు చిన్నోనివా? ఆ! నువ్వే పెద్దోనివా? అందరున్నారా?
అందరు ఇప్పుడు ఇద్దరు మనుషులు, ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయింది.
హ్మ్. ఇప్పుడు నలుగురున్నారా?
అందరికి అందరి అందరికీ గవర్నమెంట్ జాబ్లే.
హ్మ్. నలుగురు ఉన్- ఉన్నారా?
ఆయన నలుగురు ఉన్నారు.
హుహు.
ఇప్పుడు నేనున్నా, ఇంకా ముగ్గురు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను నలుగురు ఉన్నాం.
హ్మ్.
మా తమ్ముడు అందరు రిటైర్మెంట్ అయ్యారు. ఒక చిన్న తమ్ముడు మట్టుకు చిట్టీలు దంతా చేస్తాడు, పైసలు వసూలు చేస్తాడు.
హ్మ్.
అతనికి గవర్నమెంట్ జాబ్ లేదు.
హ్మ్.
అదే గవర్నమెంట్ రెండు వేలు ఇస్తుంది కదా పింఛన్, అదే ఉన్నది.
ఆ! హ్మ్.
తర్వాత నువ్వు మిగతా తమ్ముళ్ళకు లేదా, ఆయన ఎలక్ట్రిసిటీ బోర్డులో అకౌంటెంట్ ఆఫీసర్ అయ్యిండు, ఆయన రిటైర్మెంట్ అయ్యిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ తమ్ముడు అగ్రికల్చర్ లోపల మొన్న మొన్ననే రిటైర్మెంట్ అయ్యింది. మే ఫస్ట్ తారీఖు నాడు, జూన్ ఫస్ట్కు రిటైర్మెంట్ అయ్యాడు. సిక్స్టీ త్రీ
సిక్స్టీ త్రీలా?
సిక్స్టీ త్రీ అదే షష్టి పూర్తి కూడా నాది అరవై సంవత్సరాల షష్టి పూర్తి కూడా అయ్యింది.
హ్మ్. హ్మ్. అయిపోయిందా?
ఆ, అది అందరికీ కాదంట, నూట్ల కోట్ల మందికి అవుతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆలు మొగలు బతుకుంటేనే అవుతుంది, లేకపోతే కాదు.
అవును. అవును.
భర్తనన్ను రావచ్చు, భార్యనన్ను చచ్చిపోతుంది.
హ్మ్.
కానీ భగవంతుడు మట్టికైతే ఎప్పుడు నా మనసులో ఎప్పుడు భగవంతునికి ధ్యానం నడుస్తుంటుంది.
హ్మ్.
అందుకే ఏదైనా పరిచయం వచ్చిందనుకో, సైకిల్ మీద పోతా కదా, హైదరాబాద్లో ఎప్పుడు కర్ఫ్యూలు అవుతుండే.
హ్మ్.
ఏదైనా కర్ఫ్యూ అవుతుందంటే నా సైకిల్ ముందు పోదు, తిరిగిపోతుంది.
హ్మ్.
అరే ఇవాళ ఏదో పరిచయం ఉంది, రియల్గా అక్కడ కర్ఫ్యూ అయ్యేది, కొట్లాటలు గొడవలు అయ్యేది.
హ్మ్.
ఓల్డ్ సిటీ మన సర్వీస్ ముప్పై ఆరు సంవత్సరాలు చేసినా కానీ ఎన్నో కొట్లాటలు ఎన్నో చూసినా నేను.
ఎన్ ఎంతమంది పిల్లలు?
ఇప్పుడు నలుగురు కొడుకులు.
అందరు మంచిగా చూసుకుంటారా?
చూసుకునేది పైస ఇస్తే అందరు చూసుకుంటారు, పైసా లేకపోతే ఎవడు చూడడు.
ఆ!
నువ్వు పైస ఇయ్యి, కొడుకులు మంచిది అంటే మనకు వాళ్ళతోటి లా నాకు పింఛను వస్తుంది.
హ్మ్. నీకు పింఛనొస్తదా? హ్మ్.
ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు బట్టి నాకు ఎప్పుడు బ్రేక్ కాలేదు.
హ్మ్.
ఒక్కసారి ఒక నెల దొరకలేదు.
హ్మ్.
దానికి కార్వే చేస్తే ఇచ్చినామంటారు, నేను తీసుకోలేదు.
హ్మ్.
నువ్వు ఇచ్చిన అంటాడు గవర్నమెంట్ ఇచ్చినంటే నాకు ఇయ్యలేదు అని నేనంట.
హ్మ్.
అది పోయి పెద్ద హెడ్ ఆఫీస్కు పోయి కార్వే చేసినాను.
హ్మ్.
చేస్తే ఇద్దరు ముగ్గురు పట్టుకపోయినా, సరే మీరు పింఛన్ ఏమి అంటే వాడంటాడు కంప్యూటర్లో కొట్టేస్తే ఇచ్చినామంటారు.
హ్మ్. హ్మ్.
అంటే నా మాత్రం సంతకం పెట్టువాడు తీసుకుంటొచ్చు అని నేనంట.
హ్మ్. హ్మ్. నీ పింఛన్ పైసల కోసం ఇంట్లో కొట్లాటలయితయా?
ఏం లేదు, నేను ఎవరికో రోజు పనిచేస్తాం, ఏదో విధంగా పైసలు వస్తాయి, అంతకన్నా ఇంకేముంది.
హ్మ్.
ఇలా భూమి కొనాలి, రేపు పైసలు సంపాదించాలి, ఇవన్నీ నాకేం అక్క మన మనసులో లేదు.
హ్మ్.
భూమి కొనాలి, పైసలు.
పింఛన్ ఎంతొస్తది నీకు?
ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు దాకా వస్తుంది వస్తుంది ఇరవై నాలుగు వేలు వస్తుంది.
ఇరవై నాలుగు వేలు వస్తది. హ్మ్. హ్మ్. కొంతమందున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు యాభై వేలు, అరవై వేలు పింఛన్లు తీసుకున్నోళ్ళున్నారు. మరి నీకెందుకు అంత తక్కువ పింఛనొస్తుంది?
అంటే ఇప్పుడు నాకు ఏంటంటే పింఛన్ తీసుకునేటప్పుడు నేను గవర్నమెంట్లో పనిచేసిన కదా, నాకు ప్రమోషన్ ఇచ్చారు, విశాఖపట్నంకు పొమ్మన్నారు.
హ్మ్.
నేను పోలేదు. ఎందుకు పోలేదంటే పిల్లలు చిన్నోళ్ళు, ఇప్పుడు ఒక జీతంలో బతకడం కష్టం, మళ్ళీ నాది వేరే సంసారం అయిపోతుంది, మరి ఇక్కడ చూడటానికి కష్టం. అయితే మా భార్యకు ఈ సంగతి ప్రమోషన్కు ఇచ్చినా కానీ పోవాలి సరే అని చెప్పేసి నేనేం చేశాను, పోనన్నా. పోనంటే ఇరవై ఒక్క దినము నువ్వు ఇంట్లోనే ఉండు, అక్కడ ఒక ఆఫీసర్ ఇంట్లో నేను ఎలక్ట్రికల్ పనిచేస్తే నాకు మాఫ్ చేయించి పోకుండా పోయి అక్కడ రికమెండేషన్ చేసి మళ్ళీ డ్యూటీ మీద ఎక్కడ ఉన్నానో ఎక్కిచ్చేసి
హ్మ్. అంటే నువ్వు ప్రమోషన్‌లొస్తే పోలేదు.
పోలేదు.
హుహు.
నాకు వచ్చింది ప్రమోషన్ వచ్చి ఉంది. అయితే దాన్ని పెట్టుకొని ఏం చేశాను, ఒక మిలిటరీ డాక్టర్ మేజర్ దగ్గర తీపిచ్చి దాన్ని అప్లై చేసిన. చేస్తే వాళ్ళు చూసి ఏం చేసారు, అరే ఇతని భార్య కూడా సిక్కున్నదని చెప్పేసి వాళ్ళు దీ దీని యొక్క ప్రభావం చేత నన్ను క్యాన్సల్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఎట్లా
అంటే ఇప్పుడు అమ్మమ్మ మీద ప్రేమ వల్ల ఎన్ని ప్రమోషన్‌లొచ్చినా గూడా నువ్వు వెళ్ళలేదన్నమాట. మీ పిల్లల మీద ప్రేమ, మీ అమ్మమ్మ మీద ప్రేమ ఉండడం వల్ల.
అది కాదు, చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు చిన్న పిల్లలు వెళ్ళి మనం బయటికి వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఈ కాలంలో ఎట్లా ఉన్నదంటే పిల్లలు జర పెద్దగా అయితే సొసైటీ బాగుండదు, తాగుబోతుగాలు అవుతారు.
హ్మ్.
డ్రగ్ అది గుట్కలు వేసుకుంటుంటారు, సిగరెట్లు తాగుతారు.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు అందరికీ కాలంలో పూట సొసైటీ బాగలేదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎట్లా మనకు మంచితనానికి పిల్లలు ఇచ్చారు, పెళ్ళిళ్ళైనవి.
హ్మ్.
అది మనిషికి ఏంటంటే తండ్రి ఎట్లా ఉన్నాడు, తండ్రి భావం ఎటువంటిది అని చెప్పి తెలుసుకున్న తర్వాత కొడుకులను కూడా చెక్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు కొడుకులు కూడా చూసి పిల్లల్ని ఇస్తారు.
హ్మ్.
అంటే ఇంకా ఏం లేదు. ఫస్ట్ తల్లిదండ్రులు అడుగుతారు. ఇప్పుడు బిడ్డని ఇచ్చేటప్పుడు కూడా, ఇప్పుడు మీరు బిడ్డని ఇచ్చేటప్పుడు చూస్తారు తల్లిదండ్రులు మంచితనం, చాలా బిడ్డ బాగుంది ఓకే అని చదువుకుంటుంది, ఏం చేస్తుంది అదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత ఓకే అని. ఇవాళ రేపు ఏం చేస్తారు పిల్లలు, ఏం చేస్తారు, చూస్తే గడ్డం పెట్టుకుంటే నాకు నచ్చదంటున్నారు. విన్నావా?
అందుకే తీసేసుకుంటావా నువ్వు?
లేదు, నీట్గా ఉండాలి, రోజు స్నానం చేయాలి, భగవంతుని ధ్యానం చేసిన దాకా నేనేం ముట్టా.
ఆ! ఏం కాదు. హ్మ్.
ఎందుకంటే దైవం కన్నా మించింది ఏదీ లేదు. మన
ఆడపిల్లలు కొంచెం గడ్డం ఉంటే నచ్చరంటున్నావా?
ఆడపిల్లలకు కాదు మొగలకు గడ్డం ఉంటేనే ఆడపిల్లలకి నచ్చదు.
హ్మ్.
అరే ఆడ గడ్డం పెట్టుకొని ఉన్నాడు, ఇది అందం కొట్టాడు.
హుహు.
ఇప్పుడు కాలం అట్లా వచ్చింది, పసందు చేస్తలేరు.
హ్మ్. హ్మ్.
అవునా? అట్లా ఉంది ఇప్పుడు ఈ కాలంలో. ఎంతనో మనుషులు అరే పోరగాడు చూస్తే పొట పొడుగు ఉన్నాడు, ఆడపిల్ల చూస్తే చల్లగా ఉంది, నా ఈక్వల్ కాదు. పిల్లనేమో పొడుగుంటే పోరగాడు చిన్నగా. ఇట్లా ఇవన్నీ కేసులు అయితేనే ఉన్నాయి.
హ్మ్. పది సంవత్సరాలకు చచ్చిపోయి మళ్ళా బతికి ఇప్పుడు మళ్ళా బతుకుతున్నా అని అన్నారు.
అవును, అదే నిజం.
నిజమేనా ఆ మాట? ఎట్లా? ఎ
నేను చచ్చిపోయినా ఆరు యముళ్ళు తీసుకెళ్ళిండ్రు. అక్కడ మెయిన్ హెడ్ ఏమన్నాడంటే, నా పర్మిషన్ yamadharmaraju నేను పర్మిషన్ ఇచ్చిన దాకా మీరు పోయి అతను తీసుకురావద్దు.
మెయిన్ హెడ్ అంటే ఎవరు? yamadharmaraju? హ్మ్.
అప్పటి నుంచి నాకు ఇప్పటిదాకా ఎలక్ట్రిక్ షాక్ కొట్టలే, యాక్సిడెంట్ కాలేదు, ఎన్నో అన్ని అన్ని కరిపీలో పోయి నేను ఇళ్ళలో పోయి పనిచేసి వస్తుంటే పోలీసులు కూడా బ నన్ను అటాక్ చేసింది. కానీ ఎవరికి
అంటే యమద సేమ్ టీవీలలో చూపించినట్టే ఉంటుందా yamalokam?
yamalokam ఉంటుంది కానీ అట్లా ఉంటుంది, అదొక విచిత్రంగా ఉంటుంది. అది అంత ఒక వేషాలు తీరు ఉంటాయి వాళ్ళకు యములు.
ఎట్లుంటది? హ్మ్.
అది టీవీలో చూపెట్టిన అది వేరే ఉంటుంది, అది ఒక విధంగా మనుషులు ఉంటారు.
ఏ నిజంగా చెప్తున్నా, ఉట్టిగా చెప్తున్నావా తాత నువ్వు?
లేదు నిజం అది.
అది నీకు ఎట్లా తెలి- అంటే ఎట్లా తెలియజేసినావు?
నేను పోయేటప్పుడు ఏమైపోయింది తెలుసా, సైకిల్ తీసుకో
హ్మ్. అంటే ఏమైంది? చ- ఏమై చనిపోయినావు అనుకున్నారు నువ్వు?
నేనేమో అట్లే కాదు, ఇంట్లోకి వెళ్ళి పైసలు తీసుకొని కూర తీసుకురామని చెప్పి మా ఫాదర్ వంద రూపాయలు ఇచ్చింది.
హ్మ్.
తీసుకొని పోతుంటే ఏమైపోయింది, ఏదైతే అమ్మవారి సిగమొగ్గింది, ఇది పదహారు సంవత్సరాల వయసు ఉన్న వాడికి హారం ఇస్తే ఇది కట్టాలి అంటే సరే అని చెప్పేసి పని బంద్ అయిపోతే నేను అక్కడ పోయిన తర్వాత ఎవరు పోతలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైకిల్ వేసుకొని పోతుంటే ఆ ప్రాంతంలో నేను పడిపోయి ఒక పడిపోయిన ఒక శక్తి రూపంలాగా నాకు దృష్టిలో అవుపడేది.
హ్మ్. పడిపోయినవాడా? హ్మ్.
పడిపోయిన పడిపోయిన తర్వాత వీళ్ళంతా ఈ భూమయ్య మన చాలా మటుకు అప్పుడు ఫుట్బాల్ ఆడుతారు.
హ్మ్.
అరే నారాయణ పడిపోయింది అని అందరు వచ్చేసి కాళ్ళు చేతులు అందరు పట్టుకొని ఇంటికి తీసుకొచ్చారు.
హ్మ్.
సైకిల్ కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత బెడ్ మీద పండేసారు.
హ్మ్.
పండేసిన తర్వాత అంటనే హకీం సందయ్య ఇక మందులు ఇచ్చేటందుకు ఈ అమ్మవారి పూజ చేసేటోళ్ళు, బండ్లు, మాదిగోలు వాళ్ళ యొక్క శక్తి పూజ చేస్తారు కదా, ఇది ఏంటి అని చెప్పేసి చూస్తే ఇతనికి నాడి కొట్టుకుంటలేదు, చనిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్కు మిలిటరీ నుంచి డాక్టర్ వస్తే అతడు కూడా చెక్ చేస్తాడు, ఇతని ప్రాణం పోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, నిమ్మకాయది ఏదో కట్టారు కూడా,
హ్మ్.
ఏదన్నా కట్టారు.
హ్మ్.
ఇదంతా అయిపోయిన తర్వాత రేపు మట్టుకు ఇతనికి శవం తీసేయాలి అని అన్నారు.
హ్మ్.
నన్ను తీసుకుపోయారు. పరలోకం పోయిన తర్వాత వాళ్ళకి యముళ్ళు తీసుకెళ్ళిన తర్వాత లైన్లో నిల్చుండే పెట్టిన మనిషికి నన్ను ఇక వాళ్ళు నా ఆత్మ ఎంబడి వాళ్ళు కూడా ఉన్నారనుకోరాదు.
హ్మ్. అంటే ఎట్లా తీసుకుపోయారు? ఆత్మ ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకొని పోయిన తర్వాత ఈ శరీరం ఎట్లా ఉంటుందంటే ఇట్లా పండుకొని ఉంటుంది, ఈ ఆత్మనే పోతుంది అనుకోరాదు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత జవాబు చెప్పాలి, ఇతను ఎందుకు పట్టుకొచ్చారు, అనవసరంగా ఇతను పట్టుకొచ్చారు అని ఆయన చెప్తుంటే చెప్తుంటే సార్ ఇక ఈ మనిషికి వదిలేసేయండి తీసుకుపోయి అని చెప్పేసి అక్కడ పర్మిషన్ అయింది పైన హెడ్.
హ్మ్. హ్మ్.
ఇక నన్ను తీసుకొని వస్తారు.
ఇది నిజమేనా? ఇట్లా నిజంగా జరిగిందా?
ఇట్లా నిజంగా కళ్ళారా చూసి ఇట్లా
అంటే yamadharmaraju ఇట్లా చూసినావా నువ్వు?
చూసిన ఇక ఇవన్నీ నా కళ్ళ ఎదుర్కొని చూసినా యముళ్ళు తీసుకొచ్చి కడపల కాడ నిల్చున్నారు.
హ్మ్.
ఇక్కడోడు ఇక్కడ నిల్చుని నేను బెడ్లో ఇట్లా పండుకోను.
హ్మ్. హ్మ్.
అందరు ఏం చేస్తే మా నాయన లేదా రెండు పట్టోలు నిండా కళ్ళు తెప్పించిండు.
హ్మ్.
అప్పుడు పది రూపాయలకి ఇంత పెద్ద పట్వ వస్తుంది కళ్ళు.
హ్మ్. హ్మ్.
అందరు తాగేసి అందరు దేవుళ్ళు యాద చేస్తున్నారు.
హ్మ్.
అరే ఇంటికి పెద్ద మనిషి పదహారు సంవత్సరాల వయసు కొడుకు చచ్చిపోయింది కదా అని చెప్పేసి అందరు ఏడ్చుకుంటా.
కాదు, నీ శవాన్ని తీయక ముందుకనే తాగుతుర్రా కళ్ళు?
ఇంట్లో వచ్చిన తర్వాత తెప్పించిండు.
ఇంట్లోకొచ్చింది అది. అంటే నేను ఇంకా తీసుకపోలేదు.
ఎక్కడికి
ఇప్పుడు నువ్వు చనిపోయినావు అని చెప్పిర్రు కదా! నువ్వు చనిపోయింటే కాష్టంగా ఇట్లా చేయలే కదా ఇంకా అప్పుడు.
చేయలే.
హ్మ్.
ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇంట్లో తీసుకొచ్చి నేను పెట్టేసేది కదా, ఏడుస్తురు.
అంటే చనిపోయారని ఏడుస్తుర్రు.
డాక్టర్లు వచ్చి చెక్ చేసిన తర్వాత హకీం చేస్తే ఇతను చనిపోయిండు, ఆత్మ కొట్టుకుంటలేదు అని వాళ్ళు చెప్పేసారు.
హ్మ్. హ్మ్.
చెప్పేసినారు. వాళ్ళు ఏమన్నారంటే పొద్దున్న మట్టుకు కట్టెబట్ట తీసుకొచ్చి తీసేయాలని చెప్పేసి అనుకోవచ్చు.
హ్మ్.
అంతటి అందరు ఏడుస్తుంటే ఈయన ఏం చేసిండు, ఏస్తున్నారు కదా అని చెప్పేసి ఆయన రెండు పట్టుల కళ్ళు తెప్పించేసి అందరికీ తాగడం మొదలుపెట్టి దేవుళ్ళు యాజిస్తున్నారు.
హ్మ్.
రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు అప్పుడు ఇద్దరు యముళ్ళు వచ్చి పక్కకుండి లేదా ఇక్కడ నిల్చున్నారు, దర్వాజా పక్కకుండి పో వచ్చేసి నాలో ఆత్మ చేరుకోగానే లేచాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేచాక అందరూ వచ్చి అయ్యా లేచిపోయినా
అంటే అక్కడికి పోంగానే yamadharmaraju చెప్పిండు నీకు.
అయితే వదిలేసి రమ్మంటాను, నన్ను తీసుకొచ్చి వదిలేసేసి.
హ్మ్. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు నిన్ను పిలుస్తలేడు యముడు.
యముడు పిలుస్తలేడు. నాకు ఎన్ని ప్రమాదాలకు ఎలక్ట్రికల్ షాక్ కొట్టింది, అందరు పట్టుకుంది కానీ నన్ను వదిలేసింది.
హ్మ్.
అది ఎక్కడ పోయినా కరెంట్ కానీ ఏదైనా కర్ఫ్యూ అయితే కూడా నేను అందరు ఇట్లా పోతుంటే కానీ నన్ను ఒప్పుడు కొట్టకపో, ఎవడన్నా కొట్టాలని ప్లాన్ చేస్తే కడుకు ఉండకపో, వాడు నన్ను కొట్టిండనుకో తెల్లారో చచ్చిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా కొంతమంది అయ్యేది ఇట్లా
హ్మ్. ఏజ్ ఎనభై నాలుగు ఏళ్ళైనా కూడా చేస్తూనే ఉంటావు.
అని చేస్తూనే ఉంటా. హండ్రెడ్ ఇయర్స్ అయిన వరకైనా చేస్తూనే ఉంటా.
ఆ!
ఎందుకంటే మనకు శరీరం ఎప్పుడు కూర్చోబుద్ధి కాదు, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలంటే పని చేయాలి. పని చేస్తేనే మంచి అవయాలకు కదురుతాయి, లేకపోతే ఇట్లా అయిపోతాడు ఇక.
సైకిల్ తొక్కుంటే ఎంత దూరం పోతావు?
నువ్వు ఎంత దూరం అంటే అంత దూరం, ఎక్కడంటే అట్ట పోతుంటే.
ఇక్కడ
ఇప్పుడైతే ఇక్కడికి పోయేదాకా పోయినా, జాంగీర్ పిల్లకి కూడా పోయినా సైకిల్ మీద యూటీవీలో ఉన్నప్పుడు, రామోజీ ఫిలిం దగ్గరికి కూడా పోయినా సైకిల్ మీదే.
హ్మ్. ఆ! హ్మ్. సైకిల్ మీదనే.
అక్కడ పోయి ఇండ్లలో ఫ్యాన్లు కూడా ఎక్కించొచ్చిన.
హ్మ్. హ్మ్.
అంటే డ్యూటీలో ఉండంగా నేను ఎక్కడంటే అక్కడ పోయినా. పట్టణచేరి బేగంపేట్ చిదురుపమ్మ సొంతూరు, అక్కడ కూడా పోయేసి వచ్చిన సైకిల్ మీద.
హ్మ్. హ్మ్.
అందరు పరిచయం అవుతారు, తుమ్ కిదర్ మీ దెక్కో తుమ్మి దిక్తారు అయితే అంటారు.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయింది.
హ్మ్.
ఇప్పుడు కూడా అదే అలవాటు ఉంది. ఇప్పుడు బండి తీసుకోవాలంటే మనం బండి గవర్నమెంట్లో ఒక ఒక ఆయన ఇప్పించింది, అది కంటిలో కంటిలో
పిల్లలు పెళ్ళిళ్ళైనయి, అందరు మంచిగున్నారు. అంటే కొడుకులా? బిడ్డలా?
ఒక ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక ఆయన కొమ్మ, ఇద్దరు బిడ్డలు.
హ్మ్.
ఓ బిడ్డ నాకు చనిపోయింది ఆ పిల్ల బీమారు అంత భార్యలు అయితే అందరికీ పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు.
ఆ! అంటే అందరూ మంచి సెటిల్ అయ్యి మంచిగున్నారు. హ్మ్.
ఆడపిల్లలేమో ముగ్గురు ఉన్నారు, మగ పిల్లలు ఇద్దరు ఉన్నారు. నలుగురికి ఒక ఆయనకు పిల్లలు కాలే.
హుహు.
ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి, కాలే.
ఇప్పుడు నీకు కడుపు నొప్పి, కాలు నొప్పి, చేతులు ఏం నొప్పి లేవు.
ఏది లేదు, ఏది లేదు.
ఇగ రోజు రొట్టెలు తింటావు.
రొట్టెలు కాదు, రోజు రొట్టెలు కాదు.
హ్మ్.
ఎందుకంటే మంచి కూర వండినప్పుడు రొట్టెలు, మిగతా టైం లోపల ఇడ్లీ కానీ దోశలే కానీ ఏదో ఒకటి టిఫిన్ తినాలి.
హ్మ్. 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 షుగర్, బీపీ ఏమైనా ఉన్నాయా తాత? షుగర్, బీపీ ఇట్లా ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేదు. షుగర్ బీపీ ఉంటే లేదా మనిషి నడవలేడు, లేవు షుగర్.
ఆ! నీకు అవి ఏం లేవు. హ్మ్.
నేను వివేకానంద స్వామి మాదిరి కావాలని నాకు ఒక ఆశ ఉంటే, రాత్రిపూట లేదా స్నానం చేసి పన్నెండు తర్వాత మూడు గంటల టైంలో బ్రహ్మజ్ఞానం అనేది వస్తుంది.
హ్మ్.
అది ఎవరు లేవరు. ఎందుకు లేవరంటే పరమాత్ముడు ఈ మాయాని ఇట్లా కంపేస్తాడు, అందరూ పండుకో,
హ్మ్. అవును. ఎవరు లేవరు.
ఎవరు లేవరు. కాకి కూడా చప్పుడు రాదు, కుక్క కూడా వర్రదు. ఆ టైముకు నేను భగవంతునికి ధ్యానంలో ఉంటుంది. ఎన్ని కొట్టినో నాకే తెలియకు.
అట్లా నేను ఎందుకు కాకూడదు ఆ యొక్క నా ఉద్దేశం ఉంది. కానీ ఫుడ్ తింటలేరు, సరైన శక్తి లేదు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల వరకు చనిపోతున్నారు.
హ్మ్.
ఎవడైతే నన్ను అరవై సంవత్సరాలకు
మరి నీ లెక్క ఎనభై స- నాలుగు సంవత్సరాలు బతకాలంటే ఏం తినాలి?
ఏం తినాలంటే మనిషి ఎప్పుడు కష్టపడాలి. ఏ పనైనా కానీ ఎంకపోవద్దు, ముందు అడిగేయాలి.
హ్మ్.
వివేకానంద స్వామి ఉంటాడు, ప్రతి దానికి ముందు పోవంటాడు.
హ్మ్.
ఆ ఆ పద్ధతికి నేనే ముందుకు పోతూనే ఉంటా, ఏదైనా చేస్తా, ఏ పనైనా చేయగలుగుతానే నా నా మనసులో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్యాన్ ఎక్కాలంటే నేను ఎక్కిస్తా.
హ్మ్.
అప్పటికి మీద పోయి ఇక్కడ ఫ్యాన్ తయారు చేసుకుని సైకిల్ స్టాండ్ వేసి దాని మీద ఎక్కి ఫ్యాన్ ఎక్కిస్తుంది.
హ్మ్.
వాడు ఇంటి ఓనర్ చూస్తే క్యా కైసా చలా దియా తు ఫ్యాన్ చలా దియా అంటే తిరుగుతుంది.
అయితే ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలు ఎలాంటి తిండి తింటే మంచిగా బలంగా ఉంటారో అది చెప్పు.
ఇప్పుడు బయట తిండి తినొద్దు. ఇవాళ రేపు ఏంటంటే ఏ తిండి బాగలేదు ఇప్పుడు ఈ కాలంలో కూడా. అన్నీ కల్తీ, నూనె కల్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూరగాయలు చూడు పిరమున్నాయి.
హ్మ్.
అప్పుడు ఏ తిన్నా కానీ ఒంటికి పట్టింది. ఇప్పుడు ఏ తిన్నా కానీ కడుపు నిండా తినలేకపోతుంది.
హ్మ్.
మక్క గట్క, తర్వాత జొన్న గట్క, వాళ్ళు ఏం చేస్తారు పోసుకుంటా లేదా బాగా తెడ్డు పెట్టి తీసేసి ఆ గట్క నేను బియ్యం ఇచ్చి లేదన్నా గట్క తెచ్చుకుని తినేవాడిని.
హ్మ్. హ్మ్.
అందులోపు మామిడికాయ తొక్కు కానీ ఏదైనా తొక్కు చేస్తే చల్లచారు పోసుకొని తింటుంటారు వాళ్ళు.
హ్మ్.
అలా తిండి కూడా మనము అలా దూచి కూడా మనము డ్యూటీలో తినేవాడిని.
అంటే నువ్వు కూడా అవే తిన్నావు.
తిన్నా కూడా, ఎందుకంటే అక్కడ తిండి వాళ్ళకి మన మంచి శరీరములకు ఈ ఫుడ్ లేదా అన్నీ తినాలి.
ఇప్పుడు అట్లా తింటే బతుకుతాం, మంచిగా ఉంటాం అంటావా? హ్మ్.
ఎందుకంటే మక్క గట్టుకైంది కానీ ఎంతైనా కానీ జొన్న గట్టుకైనా కానీ మనం ఇవన్నీ లేదా అన్నం
గట్కలు ఇట్లా తినాలే.
అన్నం కొరకన్నా ఇటువంటి వస్తువులు తింటే జర శరీరం గట్టిగా ఉంటుంది.
నీ లెక్క ఎనభై నాలుగు బయళ్ళు బతుకుతాం అంటావు.
అది ఏదైతే తింటావో దాని తగ్గట్టు పని చేయాలి.
హ్మ్.
పని చేస్తే లేదా జీర్ణశక్తి మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాడు, వానికి జబ్బు రాదు ఉంటాడు, వానికి జబ్బు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షం పడితే లేదా వర్షంలో నేను వస్తుంటే నేను షేక్ ఆగను.
హ్మ్.
వర్షంలో ప్రతి మనిషి షేక్ అవుతాడు, నేను కాను.
హ్మ్.
ఎందుకు? ఈ కళ్ళు సార తాగేటోడు షేక్ అవుతాడు.
హ్మ్.
నేను నేను పైన తిప్పై మీద ఉండి స్ట్రీట్ లైట్ పనిచేస్తుంటే వర్షం వచ్చేది. వీళ్ళంతా నలుగురు పట్టుకొని ఇటు ఇట్లా ఊపేస్తుంటే అరే నేను పడిపోతారా బాబు అంటే వాళ్ళకు షేక్ అయిపోతుంటుంది, తాగిపోతుంది. ఇక నేనంటే ఆపేసి కింద దిగుతుంటే ఎప్పుడు అది జోబులకే తీయాలి, దిగడిగా కొట్టేస్తాడు. అరే అప్పుడు తాగిలే సీక్ అవుతాడు. ఎందుకంటే శరీరము తాగంగా తాగంగా చేతులు కాళ్ళు బలహీన, నరాలు బలహీన పడిపోతుంది.
బలహీనంగా.
ఆ మనిషికి మతి స్థిమితం అయిపోతుంది.
బలం ఉండదు.
మతి స్థిమితం పెట్టిన
ఏమంట బాగా చెప్పి తాతయ్య. మరి ఉంటా, మీ లెక్క మేము కూడా బతకాలని మాకు ఆశీర్వదించు. ఎనభై నాలుగేళ్ళు బతికినావు కదా.
బతకాలే, అది కంపల్సరీ.
ఉమ్.
నువ్వు భగవంతుని మట్టుకైతే పొద్దున మట్టుకు సూర్య నమస్కారం చేయాలి. ఆదివారం మట్టుకు మటన్ చికెన్ తినొద్దు.
ఉమ్.
అవి తిన బతకొచ్చు.
అట్లుంటే నీ లెక్క బతుకుతాం.
ఆరు శక్తి కూడా. బ్రహ్మ స్వరూపం ఉదయే మధ్య నేతో మహేశ్వర్ సాయం సంధ్య సదా విష్ణు త్రిమూర్తి దివాకరం. సూర్య నమస్కారం చేస్తే ప్రతి మనిషి నాలుగు గంటలకు లేవాలి, ఆరోగ్యం ఉంటుంది. నాలుగు గంటలకు లేవాలి. రోజు
thanks తాత, మీ ఎక్స్పీరియన్స్ని మాకు చెప్పినందుకు. అట్లనే ఆ సంచిలో ఏంటి తాత?
ఎలక్ట్రికల్ సామాను ఉంది, screw driver, cutting ప్లేట్, చేతుల కట్టి కటింగ్ ప్లేట్, స్క్రూ డ్రైవర్
ఏ చూపిస్తావా నీ ఆయుధాలు అవన్నీ? ఒకసారి తీ బయటికి తీ చూద్దాం. ఇక్కడి సంచి తీ. కౌంటింగ్ ప్లేయర్ సంచిలో ఇవన్నీ అవేనా?
అని, చెస్ట్ లంపు, స్క్రూ డ్రైవర్, హ్యామర్, రౌల్ పంచ్ అన్నీ ఉంటాయి.
బరువు బాగానే ఉంది కదా. ఉమ్. బాగానే పెట్టుకుని తిరుగుతున్నావు కదా.
ఇప్పుడు టెస్ట్ చేస్తుంది, కరెంటు ఉంది లేదని తింటే తెలిసిపోతుంది.
టెస్ట్ చేస్తావు దీంతోని?
ఇది పెట్ట కూడా టెస్టర్లో ఇలా కరెంట్ వస్తుంది.
ఆహా.
ఇక్కడ అన్ని స్కూల్ హ్యామర్,
ఇదేంటిది ఇది? ఇది నీకన్నా బరువు ఉంది కదా బాగా.
అది ఓలు కొట్టాలి, ఓలు కొట్టి స్విచ్లు ఫిట్ చేస్తారు.
ఆహా. ఉహుహు.
అన్నీ భారాలన్నీ
ఇట్లా పట్టుకొని పోతావు ఇక ఎలక్ట్రానిక్ పనికి, మంచిగా కళ్ళు కనిపిస్తాయి.
ఇలా చలో మనం పని చేస్తాం.
అది మాకు చెప్పినావు తాత, thank you very much. మా ఛానల్కి వచ్చి మాకు కొన్ని మంచి మాటలు, మీ లైఫ్ story చెప్పినందుకు.